వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాప్తాడులో నిర్వహించేటువంటి సిద్ధం అనే భారీ, అతి భారీ బహిరంగ సభ రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు, దేశం కూడా ఒక్కసారిగా అటెన్షన్కి గురయ్యేలా చేసింది. ఈ స్థాయిలో జనం ఏంటి, ఈ స్థాయిలో స్పందన ఏంటి? ఒక రాజకీయ పార్టీ సభ పెడితే 10 లక్షల మందికి పైగా జనం వచ్చారా అని. పక్కనే ఉన్న తమిళనాడులో అయితే సభ ముగిసి ఇప్పటికీ 3-4 రోజులు అవుతూ ఉన్నా స్టిల్ ప్రముఖ పత్రికల్లో, టీవీ ఛానళ్లలో కథనాలు ఇంకా వస్తూ ఉన్నాయంటే ఈ సభ ఏ స్థాయిలో సక్సెస్ అయిందో మనం ఊహించుకోవచ్చు. అండ్ ఈ సభ చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ రాలేదని అసంతృప్తిగా బయటకు పోయిన వాళ్ళు, అరే ఇంకా జగన్ మళ్ళీ కంటిన్యూ కావడం సీఎంగా దాదాపు కన్ఫామ్ అయినట్లే ఉంది, సో అనవసరంగా నియోజకవర్గాల్లో కాసింత గౌరవం కూడా లేకుండా పోగొట్టుకోవడం ఎందుకు, వైసీపీలోనే ఉందాం, వస్తే సీట్ వస్తుంది, లేకుంటే ఏదో విధంగా తర్వాత అయినా కనుక నామినేటెడ్ పదవులన్నా వస్తాయి, ఏం లేకుండా గౌరవం ప్రోటోకాల్ అన్నా ఉంటుంది అని చెప్పి మళ్ళీ తిరిగి వస్తున్నారు మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు. అండ్ ఇప్పటికీ బయటకు వెళ్ళి వేరే పార్టీలో టికెట్లు ట్రై చేస్తున్న వాళ్ళు, వేరే పార్టీలో టికెట్ కన్ఫర్మ్ చేసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారితో కాసింత డీల్ పాసిబుల్ అయితే సెట్ చేయండి, వచ్చేస్తామని చెప్పి అడుగుతూ ఉన్నారు. అండ్ విపక్ష పార్టీలలో ప్రధాన నాయకులు కూడా మన పని అయిపోయినట్లే రాజకీయంగా జగన్ కంటిన్యూ అయ్యేటట్లు కనిపిస్తుంది, ఆ స్పందన ఏంటి, మన వాళ్ళు పెట్టే సభలకి ఏమో పెద్ద జనం రావట్లే, ఈ పొత్తులేంటో పొత్తులు లెక్కలేంటో ఇవి తేలట్లే పెట్టట్లే అని చెప్పి ఒక అసహనం తెలుగుదేశం జనసేన నాయకుల్లో కూడా ఉంది. ఈ క్రమంలో టీడీపీ జనసేన డల్ అయిపోయింది, వైసీపీ యాక్టివ్ అయింది, ఉన్న నాయకులు మళ్ళీ వెనక్కి పోయేటట్లున్నారు. ఇక్కడ టీడీపీ జనసేన వైపు వద్దాం అనుకున్న వాళ్ళు వెనక్కి పోతున్నారు, ఈ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ జగన్తో టచ్లో పోయే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. జగన్కు పూర్తి పాజిటివ్ ట్రాక్ ఏర్పాటు అయిపోతే న్యూట్రల్ ఓటర్స్ అనబడే వాళ్ళు కూడా మళ్ళీ వైసీపీ వైపే మొగ్గు చూపుతారు. ఎన్నికలకు ముందే చేతులు ఎత్తేసినట్లు అవుతుందని భావించిన తెలుగుదేశం పార్టీ మీడియా ఏం చేసింది, ఏదో ఒక సర్వే తీసుకొని వచ్చింది. నేను అసలు నేనైతే ఆ ఊరి పేరు కూడా ఏం లే. నిన్నటి నుంచి డిబేట్లు, పత్రికల్లో కథనాలు, సంచలన సర్వే, ఆంధ్రప్రదేశ్లో మొత్తం సీన్ మారిపోయింది, వైసీపీ ఘోరంగా ఓడిపోబోతుంది, టీడీపీ జనసేన అధికారంలోకి రాబోతుందని చెప్పి ఓ మామూలు బ్రేకింగ్లు ఇవ్వట్లేదు. ఆ ఒక ఛానల్ తప్ప చివరికి తెలుగుదేశం పార్టీ కూడా ఆ సర్వే గురించి ట్వీట్ వేసుకోలేదు. తెలుగుదేశం పార్టీ కూడా ట్వీట్లు వేసుకోలేకపోయింది, ఎందుకంటే అదంత ఫేక్ సర్వే అని చెప్పి వాళ్ళకు తెలుసు. డబ్బులు ఇచ్చి చేయించుకునే సర్వేనో లేకుంటే ఏదో ఒకరి పేరుతో ఆ సర్వే విడుదల చేసుకొని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఒక హైప్ క్రియేట్ చేసుకుందాం, సో that పోయే నాయకులు పోకుండా ఉంటారు, ఇంకెవరన్నా వచ్చే నాయకులను ఏమన్నా ఇటువైపు తీసేసుకోవచ్చేమో అని చెప్పి ఒక ఆశ. సరే, ఇక టీవీ స్టూడియోలో కూర్చొని ఎంత పైకి లేపినా క్షేత్రస్థాయిలో లేవాలి కదా, క్షేత్రస్థాయిలో అది కనిపిస్తుంది కదా. దారుణం ఏంటి అంటే వీళ్ళే సొంతంగా ఒక సర్వే క్రియేట్ చేసుకున్న, ఎవరి పేరుతోనే వీళ్ళే కొన్ని నంబర్లు రాసుకున్న పేపర్ మీద, ఆ నంబర్లు రాసుకొని టీవీ స్టూడియోలో కూర్చొని బ్రేకింగ్లు పెద్ద పెద్ద డిబేట్లు పెట్టుకున్న టీడీపీ జనసేన ఇద్దరు కలిసిన 100 సీట్లకే వీళ్ళు పరిమితం చేసుకున్నారంటే ఇంకా మరి ఆ విపక్ష కూటమి రాబోయే ఎన్నికల్లో ఏమాత్రం ప్రభావం చూపించబోతుందో జస్ట్ మీ ఊహకి వదిలేస్తున్నా. వీళ్ళే సొంతంగా పెన్ను పేపర్ పెట్టుకొని సర్వేలు చేయించుకొని ఏ ఒక నంబర్లు రాసుకున్నా ఏదో కాసింత హైప్ కోసం వాళ్ళు రాసుకున్న నంబర్లు కూడా 100 సీట్లకే పరిమితం చేశారు ఇద్దరు కలిపి కూటమి అంటే. ఇక మీరు చూడండి, వాళ్ళిద్దరు కలిపి 100 సీట్ల పరిమితం చేసుకున్నారు రాసుకున్నది కూడా. ఇంకా మరి వాళ్ళు ఎంత ఎఫెక్ట్ అంటే ఎంత ఎఫెక్ట్ చూపించబోతున్నారు, ఎలాంటి ఫలితాలు వచ్చే ఎన్నికల్లో రాబట్టుకోగలుగుతున్నారు మనకి ఈజీగానే అర్థమవుతుంది అనుకుంటా. బట్ ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ చాలా చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చేసాయి. విపక్ష కూటమి అయితే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్లు ఉంది. మరి వాళ్ళు ఏమన్నా పొత్తులు, అధికారికంగా సీట్లు ప్రకటన, అభ్యర్థుల ప్రకటన, ఇంకా అదే పాటికి ఎన్నికలు అయిపోతాయేమో నాకు తెలిసి. మరి వీళ్ళు ఇదంతా తేల్చుకున్న తర్వాత అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. కానీ ఇప్పటికైతే ఇక జగనే కంటిన్యూ అవుతాడని చెప్పి అందరూ ఫిక్స్ అయిపోయినట్లే కనిపిస్తూ ఉంది.